ఈ ఛానళ్ళకి వెళ్ళడం, బ్యాన్ పెట్టడం అన్నటువంటిది రెండు వేల పద్దెనిమిది నుండి జరుగుతుంది.
హ్మ్.
వైసీపీ వాళ్ళు తెలుగుదేశం ఛానళ్ళకి వెళ్ళకపోవడం, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ ఛానళ్ళకి వెళ్ళకపోవడం అన్నటువంటి.
హ్మ్. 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 హ్మ్.
న్యూట్రల్గా ఉండేటువంటి ఎన్టీవీ, టీవీ నైన్ లాంటి వాటికి వెళ్తుండేవాళ్ళు ఇద్దరు కూడా, రెండు సెక్షన్స్.
హ్మ్. హ్మ్. అప్పుడు హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే లాస్ట్ త్రీ మంత్స్ అనుకుంటా టీవీ నైన్, అంతకుముందు అయితే టీవీ నైన్ న్యూట్రల్గానే వ్యవహరించింది, ఎన్టీవీ న్యూట్రల్గానే వ్యవహరించింది.
హ్మ్. హ్మ్. అవును. అని అనుకునేవారు. అవును. హ్మ్.
ఇటు ఛానళ్ళు ఇటేమో సాక్షి ఉంటుంది, అటు పక్కనే వాళ్ళు ఉండేవాళ్ళు, నాలుగు ఛానల్స్ ఉండే.
అవును. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి చివరి ఆ మూడు నెలలు మాత్రం పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మారిపోయింది టీవీ నైన్, ఎన్టీవీ కూడా.
హ్మ్. వన్ సైడ్ అన్ ఆ! వచ్చేసాయి. వచ్చేసాయి. హ్మ్.
T V nine, N T V, ten T V. T V నైన్కి రెండు ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి, అటే ఉన్నాయి కాబట్టి అటు నాలుగు ఛానళ్ళు ఉన్నాయి.
అటెలాగా టీవీ ఫైవ్, ఏబీఎన్ ఇంక అటే కాబట్టి ఇంకా అయి పెద్దగా ఎవరు మాట్లాడరు. అవును.
అందుకని వీళ్ళు మూడు ఛానళ్ళతో బ్యాలెన్స్ అయిపోయింది అనుకున్నారు. ఇంకోటి ఇది రేటింగ్ ఎట్లాగో ఉంటాయి కదా, కాబట్టి ఇటు నాలుగు అటు నాలుగు అని లెక్కేసుకున్నారు.
సాక్షి ఎలాగో వీళ్ళదే. హ్మ్. హ్మ్. నాలుగు అదే. హ్మ్.
కాకపోతే ఫెయిల్ అయింది కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్నీ ఉన్నటువంటి ఉన్నా కూడా అటు నాలుగు ఉన్నా మేము ఒక్కదాంతో గెలిచామని క్రిందటిసారి సాక్షి వాళ్ళు అనుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు సాక్షితో పాటు ఇంకో మూడు ఛానళ్ళు వచ్చినప్పుడు ఫెయిల్ అయ్యారు కదా.
హ్మ్.
కాబట్టి మీడియా అనేటటువంటి దానివల్ల సక్సెస్ ఫెయిల్యూర్ అనేటువంటిది ఒక భ్రమ, భ్రమ పదార్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే జనాలు విశ్వసనీయత అనేది చచ్చిపోయింది మీడియా మీద.
బ్యాన్ చేయడం వల్ల వీళ్ళ స్వరం వినిపించే అవకాశం కూడా కోల్పోతారు కదా! అదెందుకు ఆలోచించరు?
ఏముంది దాంట్లో ఇప్పుడు?
హ్మ్.